హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి ఈ టిప్స్ని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ రోజు టిప్స్లో మీకు ఏది నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే అరటి పండ్లు తెచ్చుకున్నప్పుడు ఇలా మెత్తగా అయిపోతాయి కదా. మెత్తగా మాగిపోయినప్పుడు దీన్ని అసలు తినలేము, స్మెల్ కూడా చాలా మందికి పడదు. కానీ దీన్ని పడేస్తూ ఉంటాము. వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే యూజ్ చేయండి. మనకైతే మంచి బ్యూటీ టిప్గా అయితే పనిచేస్తుంది అనమాట. ఇది మనకు బాగా పండిన అరటి పండునే మనకి బాగా పనిచేస్తుంది అనమాట. అందుకని ఇలా మెత్తగా అయిపోయిన అరటి పండు ఉంటే అస్సలు పడేయద్దండి. ఈ విధంగా అయితే వాడండి. ఫస్ట్ అయితే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చాకు తోటి కట్ చేసుకోండి, లేదంటే తుంచేసుకోండి. తర్వాత ఇలా ఒక స్పూన్ తీసుకొని ఇది ఎలాగూ మెత్తగా అయిపోయింది కాబట్టి పండు ఇలా అనంగానే మెత్తగా స్మాష్ అయిపోతుంది అనమాట. ఇలా మెత్తగా పేస్ట్ మాదిరి చేసేసేయండి. ఇలా కొద్దిసేపు అన్నామంటే మెత్తగా అయిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత చూడండి, ఇప్పుడు దీంట్లో మన ఇంట్లో మనం రెగ్యులర్గా వాడే పసుపునైతే వేయండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపును కూడా బాగా కలపండి. దీంట్లో అరటిపండు గుజ్జులో మెత్తగా ఉంది కదా, దాంట్లో బాగా కలిసిపోవాలి. తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ పాలు, కాంచినట్టువైనా కాంచి చల్లార్చినట్టువైనా లేదంటే పచ్చి పాలైనా ఏదైనా సరే 1 టేబుల్ స్పూన్ వేసేసి ఇంకా ఈ మూడింటిని బాగా కలపండి. ఇది మంచి క్రీమీ క్రీమీగా అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా బాగా కలిపేసామంటే మూడు బాగా కలిసిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని మన ఫేస్ కనుక అప్లై చేసామంటే మన ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది. ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. అలాగే మురికి అంత పోయి, జిడ్డు అంత పోయి ఫేస్ అనేది న్యాచురల్ లుక్ వచ్చేసి చాలా గ్లోగా ఉంటుంది అనమాట. కొంతమందికి స్కిన్ అంతా పొడిబారిపోయినట్లుగా అయిపోయి అసలు చూడడానికి కూడా కొద్దిగా డల్గా అయిపోయి ఉంటుంది. అలాంటి వాళ్ళకైతే ఇంకా బాగా పనిచేస్తుంది అనమాట. ఇది మనం కనుక బాగా అప్లై చేసేసి తర్వాత ఆరిన తర్వాత మన ఫేస్ను ఒక నార్మల్ వాటర్తో, అంటే సోప్ పెట్టాల్సిన పని లేకుండా నార్మల్ వాటర్తో కడిగేసుకున్నామంటే ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుంది, చాలా లుక్ వస్తుంది అనమాట. మనం ఎటువంటి బ్యూటీ పార్లర్లకు ఎటువంటి క్రీములు వాడాల్సిన పని లేకుండా న్యాచురల్గా అయితే ఈ విధంగా అయితే ఇంట్లోనే రెమెడీని అయితే తయారు చేసుకొని వాడి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. చూడండి ఎంత గ్లోగా కనిపిస్తుందో. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్ ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే టిప్. చూడండి, మనం ఎప్పుడైనా గాజులు వేసుకునేటప్పుడు ఇలా ఒక్కొక్కసారి కోసుకొని పోతుంది అనమాట. నేనైతే ఇవి గాజులు వేసుకుంటూ ఉంటే కొద్దిగా టైట్ అయ్యాయి అనమాట. అవి ఇలా వేసుకోగానే మామూలుగా అయితే కవర్ తొడిగి వేసుకుంటాను, ఈ రోజు అయితే నార్మల్గా వేసుకున్నాను. ఇలా అయితే కోసుకొని పోయిందనమాట. ఇప్పుడు ఇది బ్లడ్ ఆగకుండా కారుతూ ఉన్నప్పుడు ఇలా అయితే చెయ్యండి. ఒక్కోసారి మనం కూరగాయలు తరిగేటప్పుడు కూడా చాకు తగిలి కోసుకుంటుంది కదా, అలాంటప్పుడు ఇలా మన ఇంట్లో నార్మల్గా అయితే మనం పసుపును పెట్టేస్తాం వెంటనే. అలా పసుపును పెట్టకుండా పంచదారని అయితే వేసి చూడండి, మనకి చాలా తొందరగా బ్లడ్ అనేది కారకుండా అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా పెట్టేసామంటే బ్లడ్ అనేది అస్సలు కారదు, ఇంకా మనకి ఎక్కువ బ్లడ్ అనేది పోదన్నమాట. చాకుతో కోసుకున్నా మనము అదే కూరగాయలు తరిగేటప్పుడు పొరపాటున చాకుతో కట్ అయినా లేదంటే ఇలా గాజులు ఎక్కించుకునేటప్పుడు కోసుకున్నా కూడా ఇలా పంచదార పెట్టేసామంటే సరిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే కడిగేసాను, అసలు బ్లడ్ అనేది రాదు, తొందరగా సెట్ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే బెండకాయలు కట్ చేస్తూ ఉంటాం కదా, మనం కూర కానీ ఫ్రై కానీ బెండకాయలు కట్ చేసేటప్పుడు ఈ విధంగా చాకుతో కట్ చేస్తాం కదా. మనము చాకుతోనైనా కత్తిపీటనైనా ఎలా అయినా కట్ చేసేటప్పుడు ఒక్కొక్క బెండకాయ కట్ చేయంగానే ఇలా అతుక్కుంటూ ఉంటుందన్నమాట. మనకి కట్ చేయడానికి ఫాస్ట్గా రాదు, ఎందుకంటే అతుక్కుంటూ ఉంటే ఇబ్బందిగా అనిపిస్తుంది. ఈ చాకు కూడా అంత బంక బంకగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఉండాలి, చాకుకు బంక కాకుండా ఉండాలి, అలాగే అతుక్కోకుండా తొందరగా కట్ చేయాలి అని అంటే ఇలా నిమ్మకాయ చెక్క ఉంటుంది కదా, ఆ నిమ్మరసాన్ని ఇలా చాకుకు ఇలా అప్లై చేయండి. ఇంకా మనం ఎన్ని బెండకాయలు తరిగినా కూడా చాకుకు అసలు బంక బంకగా అతుక్కోదు. అలాగే బెండకాయ ముక్కలు కూడా తొందరగా కట్ చేయొచ్చు అనమాట. చాకు అతుక్కోదు కాబట్టి మనకి ఫాస్ట్గా అయిపోతాయి. అలాగే నిమ్మకాయ రుద్దడం వల్ల చాకు కూడా షార్ప్గా అవుతుంది కాబట్టి మనకి పని కూడా ఫాస్ట్గా అవుతుంది అనమాట. చూడండి, ఇలా కట్ చేసుకున్నామంటే ఇంకా మనకి ఫాస్ట్ అయిపోతుంది, అలాగే అతుక్కోదు, మనకి టెన్షన్ లేకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. మనమైతే గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ ఇలా మనమైతే ఇలా జల్లి అయితే పట్టుకుంటూ ఉంటాం కదా, ఎందుకంటే పురుగులు ఉన్నాయనో లేదు అని అంటే ఏదైనా ఉంటుందనేసి ఇలా మనము జల్లించుకుంటూ ఉంటాము. ఇలా జల్లించుకున్నప్పుడు చూడండి, ఇలా చుట్టూరా పడుతుందన్నమాట. మళ్ళీ దీన్ని క్లీన్ చేసుకోవాలంటే చాలా పెద్ద పని, మనకి డబల్ డబల్ పని అయిపోతుంది అనమాట. అలాగే ఇలా ప్లేట్ కూడా చూడండి, ఇలా చుట్టూరా పడింది. అందుకోసమని మనము పిండిని జల్లించేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం గ్లాస్తో పిండిని అయితే తీసుకోండి, తర్వాత ఇలా బోర్లీ చేసినట్టుగా అనేసి ఇంకా పిండిని అయితే ఈ విధంగా జల్లించండి. కరెక్ట్గా మనం ఎక్కడైతే గ్లాస్ పెట్టామో అదే ప్లేస్లోనే కిందికి దిగుతుంది, అసలు చుట్టూరా అనేది కాదు, పక్కన ప్లేట్కి కూడా కాదనమాట. చివరిగా అయిపోయేటప్పుడు ఇలా గ్లాస్ తిప్పిచేసి ఇలా రుద్దేశామనుకోండి, ఇంకా మనకు ఎన్ని కేజీల పిండిని మనము జల్లించినా కూడా పక్కన అనేది అస్సలు పడదనమాట, ఫ్లోర్ పైన కానీ అలాగే ప్లేటుకి ఇలా చుట్టూరా కూడా పల్లేదు. చూడండి, మనకి నీట్గా ఉంటుంది, మనం కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈసారి అయితే ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే పచ్చిమిర్చిని అయితే కట్ చేస్తూ ఉంటాము. మనము ఉదయాన్నే టిఫిన్ లేక బ్రేక్ఫాస్ట్ లేకి ఉప్మా లేకో సేమియా లేకో ఇలా రకరకాలుగా ఏ టిఫిన్స్ చేసినా పచ్చిమిరపకాయలు వేస్తూ ఉంటాం కదండి. అలా పచ్చిమిరపకాయలు కట్ చేసేటప్పుడు మనము చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారు అనుకోండి, లేదు అని అంటే పిల్లలకు జడలు వేయాలన్నా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఉదయం పని ఉంటుంది కదా, హడావిడి పడుతూ ఉంటాము. అలాంటప్పుడు మనము ఈ విధంగా మనము కట్ చేసామనుకోండి, మళ్ళీ చేతులు కారం కారం అయిపోతాయి. పిల్లలకి రెడీ చేయాలన్నా లేదు అంటే చిన్నపిల్లలు ఉంటే ఎత్తుక్కోవాలన్నా కూడా చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అలా కాకుండా ఇలా చాకు కాకుండా మన ఇంట్లో కత్తెర ఉంటుంది కదండి కిచెన్లో వాడేది, ఆ కత్తెరతో ఇలా లాస్ట్న పచ్చిమిరపకాయ పట్టుకోవాల్సిన అవసరం లేకుండా చివర్ల తొడిమే ఉంటుంది కదా, దాన్ని పట్టుకొని కట్ చేయండి. ఇంకా అసలు మన చేతికి కారం అనేది అంటదు. చిన్నపిల్లల్ని ఎత్తుకోవాల్సి వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా మనమైతే ఎత్తుకోవచ్చు, పిల్లల్ని రెడీ కూడా చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పాలు పోయించుకుంటూ ఉంటాం కదా. మనము రెండు రకాల పాలను అయితే తీసుకున్నాను. మనం పాలు పోయించుకున్నప్పుడు ఇవి చిక్కగా ఉన్నాయా పల్చగా ఉన్నాయా అని కనుక్కోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏం లేదండి, మనమైతే రెండు గిన్నెల్లో పాలనైతే తీసుకోండి. ఇవైతే ఒక దాంట్లో పల్చగా ఉన్నాయి, ఒక దాంట్లో చిక్కగా ఉన్నాయి. మనం ఈ పల్చగా ఉండేవి ఎలా గుర్తుపట్టాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, మన ఇంట్లో చపాతి రుద్దే కర్ర ఉంటుంది కదా, ఆ కర్ర పైన ఈ విధంగా వేయండి. ఇవి కొత్తగా ఇప్పుడిప్పుడే పెళ్ళైన వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళకి సరిగ్గా తెలియవు కదండి చిక్కటి పాలు ఏవి పల్చనివి ఏవి అనేసి. అందుకోసమని ఇలా కనుక చేసామనుకోండి, చూడండి ఈ పాలు పోయంగానే కొద్దిగా లేటుగా కిందికి దిగుతున్నాయి, అలాగే కొద్దిగా తెల్లగా కూడా కనపడుతున్నాయి. ఇప్పుడైతే ఈ చిక్కటి పాలు అయితే చూడండి, అలాగే పల్చటి పాలు వేసి చూడండి, వేయంగానే కిందికి దిగిపోతున్నాయి. అసలు కొద్దిగా కూడా తెల్లగా అనేది లేదు. తర్వాత మనం కింద కూడా చూసామంటే చూడండి, పల్చటి పాలు అయితే నీళ్ళ మాదిరి పోయాయి, చిక్కటివి అయితే అలానే తెల్లగా ఆగిపోయాయి చూడండి. అలా అయితే మనమైతే చిక్కటివా పల్చవా అని తెలుసుకోవచ్చు అనమాట. చూడండి, నీళ్ళ పాలు వేస్తే అసలు పోతున్నాయి, అదే చిక్కవి అయితే అలానే ఉన్నాయి చూడండి. మనకైతే ఈ చపాతీ కర్ర పైన కూడా డ్రాప్స్ కూడా ఉన్నాయి, మీరే గమనించండి. అందుకోసమని ఇలా అయితే మనం చిక్కగా ఉన్నాయా పల్చగా ఉన్నాయని తెలుసుకోవచ్చు. అలాగే మనకి పాలు పోసే వాళ్ళకు కూడా చెప్పొచ్చు అనమాట, పాలు చాలా పల్చగా ఉన్నాయి అనేసి. మనం తోడు వేసి పెరుగును టెస్ట్ చేయాల్సిన అవసరం లేకుండా మనం పాలనే పల్చగా ఉన్నాయా లేదా అని తెలుసుకోవచ్చు. ఇది కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్. చూడండి, మనమైతే బియ్యం తెచ్చుకుంటాం కదా, బియ్యం మంచివా కాదా అని తెలుసుకోవాలంటే మనం షాపులో తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక గాజు గ్లాస్ అయితే తీసుకోండి, దాంట్లో 1 టేబుల్ స్పూన్ బియ్యం అయితే వేయండి. వేసేసి ఇప్పుడైతే వాటర్ అయితే పోయండి. మనం వాటర్ పోయంగానే బియ్యం పైన తేలాయి అని అంటే అవి మంచివి కాదు, దాంట్లో ప్లాస్టిక్ కలిసిందని గుర్తు పెట్టుకోవాలన్నమాట. లేదు అని అంటే అవి అయితే కల్తీ కలిసాయని గుర్తు పెట్టుకోవాలి. బియ్యం ఎప్పుడైనా సరే పైన అయితే తేలవన్నమాట. ఇలా మనము స్పూన్తో అన్నా లేదు అని అంటే ఇలా కలిపేసినా కూడా పైనకైతే అస్సలు తేలడం లేదు చూడండి. అలా తేలినాయి అంటే అవి మంచివి కాదని, తేలలేదు అలానే ఉండిపోయాయి అని అంటే అవి అయితే మంచి బియ్యం అని గుర్తు పెట్టుకోవాలన్నమాట. ఈ టిప్ని అయితే ట్రై చేసి మనం ఇవి బియ్యం మంచివా కాదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం బియ్యం కొన్నప్పుడు కూడా తప్పకుండా మనము సంవత్సరానికి అయ్యేటట్టు కొన్నప్పుడు కూడా ఇలా అయితే చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే బంతిపూలు తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో మంచి రూమ్ ఫ్రెషనర్గా పనిచేస్తుంది అనమాట. మనము పువ్వులను ఇలా అన్ని విడదీసేసేయండి. ఇలా విడదీసిన తర్వాత ఒక కుక్కర్లో అయితే వేయండి. ఏంటి పూలను కుక్కర్లో వేసి ఉడకబెడుతున్నారు అనుకుంటున్నారా? చెప్తానండి. తర్వాత దీంట్లో ఒక గ్లాసు వాటర్ పోసి మూత పెట్టేసి ఇప్పుడైతే దీన్ని స్టవ్ పైన పెట్టేసి ఒక్క విజిల్ వచ్చేంత వరకు పెట్టేసేయండి, సరిపోతుంది. ఎక్కువగా అవసరం లేదు, ఒక్కటేస్తే సరిపోతుంది. ఇలా పెట్టేసేసేయండి. ఇంకా ఒక విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. తర్వాత ఒక విజిల్ వచ్చిన తర్వాత ఇంకైతే స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసేసేయండి. చూడండి, ఇలా వాటర్ అంతా కలర్ అయితే చేంజ్ అయిపోయాయి. ఇవి మంచి స్మెల్ ఉంటుందన్నమాట. అసలు విజిల్ వచ్చినప్పుడు ఇల్లంతా మంచి పరిమళంతో నిండిపోయి ఉంటుంది. చాలా బాగుంటుంది అనమాట స్మెల్ అయితే. ఇలా మనము ఇప్పుడైతే దీన్ని వడగట్టేసుకోవాలన్నమాట. ఇలా వడగట్టేసుకోవడం వల్ల దాంట్లో ఏదైనా పూలు అవి ఉంటే రెక్కలు అవి పోతాయి. తర్వాత దీన్ని మనం ఒక స్ప్రే బాటిల్ అయితే పోసేసుకొని మనకి చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. చల్లగా అయిన తర్వాత స్ప్రే బాటిల్ పోసుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్నా ఇలా పోసినా ఎంత మంచి స్మెల్ ఉంటుందంటే అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు అయితే పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడైతే స్ప్రే బాటిల్ అయితే పోసేసుకోవాలి. పోసేసుకున్న తర్వాత మనము రకరకాల వంటలు అయితే కిచెన్లో చేస్తూ ఉంటాం కదా, కొన్ని అయితే మంచి వాసన వస్తాయి, కొన్ని బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు నాన్ వెజ్ చేసినప్పుడు అయితే ఫిష్, ప్రాన్స్, లేదు అని అంటే ఎండు చేపలు ఉంటాయి కదా, అవి చేసినప్పుడు కూడా కిచెన్లో చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఇలా స్ప్రే బాటిల్ని మనము రూమ్ ఫ్రెషనర్లో వాడాల్సిన పని లేకుండా ఇలా గనక మనం పువ్వులు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా మనము పర్ఫ్యూమ్ మాదిరి చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి కిచెన్లో స్టవ్ మీద, స్టవ్ గట్టు పైన, అలాగే స్టవ్ వెనకాల ఎక్కడ కిచెన్లో బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటే ఆ ప్లేస్లో అంతా స్ప్రే చేయండి. అలాగే ఇలా కర్టన్లకు కానీ ఒక్కొక్కసారి తడి ఆరక చెమ్మ చెమ్మగా స్మెల్ వస్తూ ఉంటాయి కదా, బెడ్రూమ్లోనైనా కిటికీలకైనా ఇలా కర్టన్లకైనా ఎక్కడెక్కడైనా సరే, అలాగే ఇలా టేబుల్ల పైన మనకి ఇలా మిర్రర్ ఉంటుంది కదా, ఒక్కొక్కసారి దానిపైన కూడా కొద్దిగా అలా స్ప్రే చేసామంటే మంచి స్మెల్ ఉంటుంది అనమాట. అలాగే సోఫా చెట్ల పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే అలోవెరా తెచ్చుకుంటాం కదా, అలోవెరా నుంచి అలోవెరా జెల్ను ఈజీగా ఎలా తీయాలనేది మీతో షేర్ చేస్తాను. మనం వందలు వందలు పెట్టి బయట నుంచి అలోవెరా జెల్ను కొనాల్సిన పని లేకుండా ఇంట్లోనే న్యాచురల్గా అయితే తయారు చేసుకోండి. ఫస్ట్ అయితే దీన్ని శుభ్రంగా కడిగేసేసేయండి అలోవెరాని. తర్వాత ఇలా చివర్లో ఉండే ముళ్ళులు అయితే తీయండి. ఇలా చాక్తో అన్నామంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇంకా దీన్ని ఇలా ఫ్లోర్ పైన, ఫ్లోర్ను ఫస్ట్ నీట్గా తూడ్చేసి ఫ్లోర్ పైన అయితే పెట్టేసేయండి. పెట్టేసి మనం చపాతీ రుద్దే కర్ర ఉంటుంది కదా, ఆ కర్రతోటి ఇలా మనము చపాతీలు ఒత్తినట్టుగా ఒత్తామనుకోండి, అలోవెరా అసలు ఎక్కడ గడ్డలు అనేది లేకుండా ఓన్లీ జెల్ అయిపోయి వచ్చేస్తుంది అనమాట. అసలు ఆకు కూడా అతుక్కోదు. చూడండి, మనం దీన్ని మళ్ళీ సపరేట్గా స్పూను చాకు పెట్టి తీయాల్సిన పనే ఉండదు. అలాగే జెల్ అయితే సేమ్ మనం బయట కొన్నప్పుడు జెల్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. దాంట్లోనైనా కెమికల్స్ ఉంటాయి, కానీ దీంట్లో న్యాచురల్ అనమాట. ఎటువంటి కెమికల్స్ లేకుండా ఫ్రెష్ అలోవెరా జెల్ అయితే మనం తీసేసుకోవచ్చు. చూడండి, మనం అదే చాకుతో కానీ స్పూన్తో కానీ తీసామంటే గడ్డలు గడ్డలు కడుతుంది. దాన్ని మళ్ళీ మిక్సీ వేయాలి. అలా ప్రాసెస్ ఏమి లేకుండా ఇలా చపాతీ కర్రతో రుద్దామంటే సరిపోతుంది. దీన్ని మనం ఫేస్ కానీ హెయిర్స్ కానీ ఎలా అయినా సరే మనం వాడుకోవచ్చు అనమాట. మనం దీనిలో కొద్దిగా ఆయిల్ వేసేసి బాగా కలిపి తలకు పట్టించేసి 1 అవర్ తర్వాత తల స్నానం చేసామంటే జుట్టు బాగా పెరుగుతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, అలాగే జుట్టు కూడా చాలా స్మూత్ గా అవుతుంది. దీంట్లో కొద్దిగా పసుపు వేసి ఫేస్ కి అప్లై చేసినా కూడా ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది. ఎలా అయినా సరే మీ ఇష్టం, ఈ విధంగా అయితే తయారు చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఆయిల్ can లో నుంచి ఆయిల్ అయితే వంచేస్తా ఉంటాం కదా, పెద్ద ఆయిల్ can ఉన్నప్పుడు. దీన్ని ఇలా వంచేసిన తర్వాత మనము ఇలా ఈ దీంట్లో నుంచి మనము ఇలా ఆయిల్ డబ్బాలకైతే పోసేసుకుంటాము. తర్వాత ఆ గిన్నెను కడగాలి అని అంటే మళ్ళీ సోప్ పెట్టి దీన్ని రుద్ది కడగాలి. ఎందుకు అని అంటే మనం ఇది పాల గిన్నెనో పెరుగు గిన్నెనో అయితే జిడ్డు జిడ్డుగా ఉంటుంది, మనం సోప్ పెట్టి కడగకపోయినామంటే. అలా సోప్తో కూడా పని లేకుండా ఈ విధంగా అయితే నీట్గా క్లీన్ చేసేసేయండి. చూడండి, మనమైతే ఈ గిన్నెలో గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ మైదా పిండి కానీ ఏదైనా సరే మన ఇంట్లో పాతది ఏదైనా పిండి ఉంటే, లేదు అని అంటే ఇది పనికిరాంది ఏదైనా పడేసే బదులు ఎత్తి పెట్టేసుకున్నామంటే పిండ్లను ఇలా మనము వేసేసి కలిపేసామనుకోండి, దాంట్లో ఉండే జిడ్డు మొత్తం పోతుంది. మళ్ళీ దీనికి ఎక్స్ట్రా మనం సోప్ పెట్టి కడగాల్సిన పని ఉండదు, అస్సలు పని ఉండదన్నమాట. చూడండి, ఇలా మొత్తం పిండిలో అయితే పోతుంది. అలాగే మనం గోధుమ పిండి కలుపుకోవాలన్నా కూడా ఇలా ఆయిల్ది గిన్నెలో కలిపేసుకున్నామంటే మళ్ళీ గోధుమ పిండిలో మళ్ళీ నూనె వేసి కలపాల్సిన పని ఉండదు. ఎలా అయినా సరే మీ ఇష్టము. తర్వాత దీన్ని ఇలా ఒక్కసారి నీళ్ళతో కడిగేసినామంటే సరిపోతుంది. ఇంకా జిడ్డు అనేది ఏమీ ఉండదు. తప్పకుండా ఈసారి అయితే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే చాలా మంది ఉదయం లేవంగానే టీ తాగుతూ ఉంటారు, లేదంటే పాలు కలుపుకొని తాగుతూ ఉంటారు. మనం టీ తాగేటప్పుడు ఫస్ట్ అయితే ఇలా పాలను అయితే స్టవ్ పైన పెట్టి కాంచుతూ ఉంటాం కదా. మనము పాలను కాంచిన తర్వాత టీ పొడి అన్ని వేస్తాము. తర్వాత దాంట్లో మంచి ఫ్లేవర్ కోసము 2 యాలక్కాయలు అయితే ఇలా కొద్దిగా దంచి వేస్తూ ఉంటాము. అలా దంచేటప్పుడు ఇలా రోట్లో కనుక దంచామనుకోండి, ఆ రోట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, చెక్క లవంగాలు ఇలా అన్ని దంచుతూ ఉంటాం కదా, ఆ ఫ్లేవర్ అంతా ఎక్కువగా వచ్చేసి అల్లం మనకి మనం టీలో వేసినప్పుడు ఈ యాలకుల ఫ్లేవర్ పోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన అయితే వస్తుందన్నమాట. అందుకోసమని ఎప్పుడైనా సరే ఇలా ఒక గ్లాస్ తీసుకోండి, దాంట్లో వేసి యాలక్కాయల్ని ఇలా మనము చపాతీ కర్రతో <clears throat> ఇలా దంచామనుకోండి సరిపోతుంది. ఇంకా మంచి ఫ్లేవర్ ఉంటుంది, ఎటువంటి వేరే స్మెల్ అయితే ఉండదు, ఓన్లీ యాలకుల స్మెల్ మాత్రమే వస్తుంది. అలాగే టీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట.
మనము టీ చేసేటప్పుడు, టీ ఉడికేటప్పుడు ఇలా కొద్దిగా ఒకటి కానీ రెండు కానీ యాలకుల్ని, అంటే మనం టీ క్వాంటిటీని బట్టి ఇలా దంచి వేసుకున్నాం అనుకోండి, టీ అయితే చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్తో ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, టీ తాగని వాళ్ళు కూడా ఇష్టపడతారు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే స్టిక్కర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఇలా స్టోన్స్ స్టిక్కర్స్ వాడేటప్పుడు మనము ఇలా అయితే తప్పకుండా చేయాలన్నమాట. ఇంకా మనం తీసేంత వరకు ఈ స్టిక్కర్ అనేది పడిపోదన్నమాట. మనం రెడీ అయ్యేటప్పుడే ఈ స్టిక్కర్ని అయితే మనము ఇలా పెట్టుకున్నాక మనము ఇలా కొద్దిసేపు పెట్టేసామంటే అటు ఇటు చేత్తో అన్నా లేదంటే తడి తగిలినా ఊడిపోతూ ఉంటాయన్నమాట. అందుకోసమని మనం రెడీ అయ్యేటప్పుడే ఈ స్టిక్కర్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఇంకా ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసినాం అనుకోండి, మనం రెడీ అయిపోయిన తర్వాత ఇంకా ఈ స్టిక్కర్స్ను కనీసం అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా అలానే వదిలేసేయండి. తర్వాత మనం స్టిక్కర్స్ని తీసేసుకొని మనం రెడీ అయిన తర్వాత పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎంత చెమట పట్టినా స్టిక్కర్స్ అనేది ఊడిపోవు. మళ్ళీ మనం తీసి పెట్టేంత వరకు కూడా అస్సలు పోవు అనమాట. ఎందుకు అనేది ఇది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల గమ్ము అనేది బాగా అతుక్కుంటుంది. ఇంకా మళ్ళీ మనం తీసేంత వరకు అది రాదు, మనం ఎలా అన్నా కూడా పోదు, చెమట పట్టినా కూడా ఊడిపోకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే టీ చేస్తూ ఉంటాం కదా, టీ చేసిన తర్వాత మనము అందరం ఏం చేస్తామంటే టీ వడగట్టేసిన తర్వాత టీ తాగేస్తాము. ఇంకా టీ పొడిని అయితే ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. ఈసారి అయితే పడేయకుండా ఇలా అయితే ఒకసారి చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పుడైతే మనం టీ అంతా వడగట్టేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఈ టీ పొడిని పడేయకుండా ఇలా ఒక మూతలేక కానీ ఒక గిన్నెలేక కానీ వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా సబ్బు ఉంటుంది కదా, మనం విమ్ లిక్విడ్ విమ్ది కానీ లేదంటే విమ్ లిక్విడ్ సోప్ అయినా సరే లిక్విడ్ అయినా సరే ఏదైనా సరే కొద్దిగా వేసేసుకోండి ఈ టీ పొడిలోనే. తర్వాత దీంతో కనుక మనము అండ్లు కడిగామనుకోండి, అదేనండి గిన్నెలు కడిగామంటే మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా పోతుంది. ఒక్కొక్కసారి చికెన్ ఫిష్ చేసినప్పుడు గిన్నెలు అయితే స్మెల్ వస్తూ ఉంటాయి కదా, ఇంకా ఎగ్ చేసినప్పుడు అయితే ఇంకా ఎక్కువ నీచు వాసన వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనము వీటితో కనుక కడిగామనుకోండి అసలు బ్యాడ్ స్మెల్ అనేది రావన్నమాట. ఈ టీ పొడి వల్ల మనకు నీచు వాసన కానీ అలాగే ఫిష్ చేసినా ఏది చేసినా స్మెల్ అనేది రాకుండా మంచిగా ఉంటుందన్నమాట. మనం సోప్ కూడా ఎక్కువగా అవసరం ఉండదు. అలాగే ఈ టీ పొడితో రుద్దడం వల్ల బ్యాడ్ స్మెల్ అనేది రాదు. తప్పకుండా ఈసారి అయితే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, మనకి ఆ టీ పొడితోటి గిన్నెలు మొత్తం కడిగేసుకోవచ్చు అనమాట. మనం ఎలాగో టీ పొడిని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా నాన్ వెజ్ చేసినప్పుడు తప్పకుండా ఇలా అయితే ఒకసారి చేసి చూడండి. గిన్నెలు కూడా తలతల మెరుస్తాయన్నమాట. గిన్నెలు మెరుస్తాయి, అలాగే స్మెల్ అనేది రాదు. మనం ఎన్ని గిన్నెలైనా కడిగేసుకోవచ్చు అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ఈసారి అయితే ఈ టిప్ని అయితే ట్రై చేసి నాకైతే కమెంట్ చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉంటాం కదా, ఈ విధంగా ఆనియన్ అయితే కట్ చేయండి. ఒక ప్లేట్ అయితే తీసేసుకోండి. తర్వాత ఈ విధంగా అటు ఇటు తీసేసి మనం ఆనియన్ మన ఇష్టం అండి, రౌండ్గానైనా చిన్న చిన్న ముక్కలుగానైనా ఎలా అయినా సరే కట్ చేసేసుకోండి. ఒక ఆనియన్ అయితే తీసుకుంటున్నాను నేనైతే. ఇలా అయితే కట్ చేయండి. ఇలా పొడుగ్గా కానీ ఎలా అయినా సరే మీ ఇష్టము, ఇలా అయితే కట్ చేయండి. ఇప్పుడైతే ఇది మనం ఎందుకు వాడతాము అంటే చెప్తానండి. ఇలా కట్ చేసిన తర్వాత మన ఇంట్లో టీ పొడి ఉంటుంది కదా, మన ఇంట్లో ఏ టీ పొడి ఉంటే ఆ టీ పొడి, అది ఇది అని ఏమీ కాదు, ఏ టీ పొడి ఉంటే ఆ టీ పొడిని అయితే 2 టేబుల్ స్పూన్లు అయితే ఈ ఆనియన్స్ పైన అయితే వేయండి. ఇలా వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడైతే ఈ ఆనియన్స్ని ఈ టీ పొడిని బాగా కలపాలన్నమాట. 2 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది టీ పొడి. దీన్ని రెండింటిని బాగా కలపండి, చేత్తోనే కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇలా బాగా ఇలా ప్రెస్ చేసినట్లుగా అంటూ కలిపామనుకోండి, ఈ ఉల్లి ఘాటు టీ పొడి రెండు బాగా పట్టుకుంటాయన్నమాట. ఇలా మనము కలిపిన తర్వాత ఇప్పుడైతే వీటిని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ కలిపిన ఆనియన్స్ను టీ పొడిని కూడా వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసేసి ఇప్పుడైతే దీన్ని స్టవ్ పైన పెట్టేసి బాగా మరగనివ్వాలి. ఇది స్టవ్ పైన దగ్గర దగ్గర ఒక 5 మినిట్స్ అలా మరగాలన్నమాట. అప్పుడు మనకి మంచి ఫ్లేవర్తో వస్తుందన్నమాట. ఇలా స్టవ్ పైన పెట్టేస్తే కొద్దిసేపటికే మనకి కలర్ కూడా మారిపోయి మనకి టీ డికాక్షన్ చేస్తే ఎలా వస్తుందో ఆ విధంగా అయితే వస్తుందన్నమాట. మనకి సేమ్ టీ డికాక్షన్ మాదిరి అయిపోతుంది. దాంట్లో ఉండే ఆనియన్స్ కూడా కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట. చూడండి, ఇలా ఉడుకుతూ ఉంటుంది కదా, ఇలా ఒక 5 మినిట్స్ ఉడకని చేసి ఇంకా తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసేయాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసి చూడండి, ఇప్పుడు చూస్తే కలర్ ఆనియన్స్ చూడండి మెత్తబడినాయి, అలాగే కలర్ కూడా చేంజ్ అయిపోయినాయి అన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే దీన్ని వడగట్టేసేయండి. ఇలా ఒక గిన్నెలో టీ ఫిల్టర్తో వడగట్టేసేయండి. ఇది కొద్దిగా చల్లారాలన్నమాట. కొద్దిసేపు వెయిట్ చేసామంటే చల్లారిపోతుంది. చూడండి ఆనియన్స్ అయితే ఎలా అయిపోయాయో, మనం బ్రౌన్ ఆనియన్స్ అయితే ఎలా అవుతాయో అలా అయితే అయిపోయాయి అన్నమాట. తర్వాత ఇది కొద్దిగా చల్లారిన తర్వాత దీంట్లో మనమైతే ఆయిల్ వేయాలి. మనం ఏ ఆయిల్ అయితే తలకు వాడుతూ ఉంటామో ఆ ఆయిల్ని అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు అలా వేయండి. తర్వాత వీటిని అంతా బాగా కలిపేసేయండి. ఆయిల్ ఈ మనకి టీ పొడి వాటరు బాగా కలిసిన తర్వాత దీన్ని ఒక కాటన్తో ఇలా ముంచేసి మన స్కాల్ఫ్ కనుక పట్టించామనుకోండి, హెయిర్ ఫాల్ ఉన్నా, అలాగే జుట్టు పెరగకుండా ఆగిపోయినా, లేదు అని అంటే చుండ్రు ఉన్నా, అలాగే మనకి జుట్టు సిల్కీగా స్మూత్గా లేకుండా ఒక్కోసారి గడ్డి మాదిరి అయిపోతూ ఉంటుంది కదా, అలా ఉన్న దీన్ని బాగా తలకు పట్టించేసి ఒక 2 అవర్స్ తర్వాత తల స్నానం చేయండి. ఇలా రెగ్యులర్గా వీక్లీ వన్స్ ఒక 2 మంత్స్ చేసామనుకోండి, జుట్టు అనేది చాలా సాఫ్ట్గా స్మూత్గా అవుతుంది, బాగా పెరుగుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే స్టవ్ అయితే వెలిగించేసేయండి. స్టవ్ పైన ఇలా ఒక పెన్నెం అయితే పెట్టేసేయండి. పెన్నెం పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మన ఇంట్లో కాఫీ పొడి ఉంటుంది కదా, బ్రూ కానీ సన్ రైజ్ కానీ నార్మల్ కాఫీ పొడి కానీ ఏదైనా సరే ఈ విధంగా వేసేసేయండి. పెన్నెం వేడెక్కే కొద్దీ ఇది కూడా మెల్ట్ అయినట్టుగా గడ్డ కట్టినట్టుగా అయిపోతుంది అనమాట. ఇలా అయితే కలుపుతూ ఉండండి కొద్దిసేపు. ఇది ఎందుకు పనిచేస్తుందంటే మన కిచెన్లో బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఎవరైనా బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ వస్తూ మనం వస్తున్నామని చెప్పినప్పుడు మనం రకరకాల ఐటమ్స్ అయితే చేస్తాం కదా, అన్ని ఐటమ్స్ చేశాక స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కిచెన్లో. అలా స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉండాలి, మంచి రూమ్ ఫ్రెషనర్ వాడాల్సిన పని లేకుండా ఇలా మంచి రూమ్ ఫ్రెషనర్ అయితే ఇంట్లోనే తయారు చేయండి. ఇలా పెన్నెం పైన కొద్దిసేపు వేడి చేసామనుకోండి, ఇది ఇలా గడ్డ కట్టినట్టుగా అయిపోతుంది. తర్వాత ఇలా అయిపోయేటప్పుడే కిచెన్ మొత్తం మంచి స్మెల్తో నిండిపోతుంది, మంచి కాఫీ వాసన వస్తుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, బ్యాడ్ స్మెల్ పోయి మంచి స్మెల్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి. ఇంకా ఇప్పుడైతే మనమైతే నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదా మార్కెట్ నుంచి. నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు మనకి నిమ్మకాయలు కొద్దిగా గట్టిగా ఉన్నాయి అన్నా లేదంటే పచ్చిగా ఉన్నాయన్నా నిమ్మరసం అనేది రాదనమాట. అంటే పూర్తిగా రాదు. మనకి మనం మొత్తం పిండినా కూడా లోపల అంతో ఇంత మిగిలిపోతుంది, ఎక్కువగా కూడా రాదనమాట. అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి. ఇంకా మనకి ఎంత పచ్చిగా ఉన్న నిమ్మకాయ అయినా సరే నిమ్మరసం అనేది బాగా వస్తుంది, ఎక్కువగా వస్తుంది. ఇలా అయితే చేసి చూడండి. నిమ్మకాయనైతే ఇలా చాకుకు గుచ్చి తర్వాత దీన్ని స్టవ్ పైన ఈ విధంగా అయితే వేడి చేయండి. ఇలా వేడి చేయాలన్నమాట, అటు ఇటు చుట్టూరా తిప్పుతూ. ఇది వేడి చేసేటప్పుడే దీంట్లో నుంచి లెమన్ జ్యూస్ అయితే అప్పుడే ఇలా చూడండి కారుతుంది అనమాట. ఎందుకు అని అంటే ఇలా వేడి చేయగానే దాంట్లో ఎంత గట్టిగా ఉండే నిమ్మకాయ అయినా సరే మనకి జ్యూస్ అనేది బాగా వస్తుంది అనమాట. మనం ఒక్కొక్కసారి పచ్చి నిమ్మకాయలు తెచ్చుకున్నాం అనుకోండి, రసం రాదు కదా. అలాంటప్పుడు ఇలా వేడి చేసేసి తీసామనుకోండి, ఇప్పుడు వేడిగా ఉందని ఇలా నేనైతే క్లాత్లో పెట్టాను అనమాట. తర్వాత ఈ విధంగా మనం ఎక్కడైతే గుచ్చామో చాకును ఆ ప్లేస్లోనే మనము చాకుతో అయితే కట్ చేయండి. ఇంకా ఎంత గట్టిగా ఉన్న నిమ్మకాయ అయినా సరే ఎంత రసం వస్తుందంటే చూడండి, మనం నార్మల్గా కూడా గట్టిగా లేకున్నా కూడా ఇలా అయితే వాడినామనుకోండి, మనకి ఒక నిమ్మకాయ ప్లేస్లో రెండు నిమ్మకాయలు పిండినంత జ్యూస్ అయితే వస్తుందన్నమాట. ఎప్పుడైనా పండుగలప్పుడు కానీ ఫంక్షన్లప్పుడు కానీ మనకి ఎక్కువ లెమన్ జ్యూస్ కావాలన్నా, లేదు అని అంటే మన దగ్గర లెమన్స్ తక్కువగా ఉన్నాయి జ్యూస్ ఎక్కువగా కావాలి అన్నప్పుడు కూడా ఇలా అయితే చెయ్యండి. చూడండి, ఒక్క ఉప్పకి ఎంత జ్యూస్ అయితే వచ్చిందో బాగా ఎక్కువగా వస్తుంది, కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా వస్తుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.